కల్నల్ గోదావరి మధ్యలో వంద ఎకరాల తోటలో ఉన్న తాతల నాటి మండు ఇంటిని తనకి నచ్చినట్టు ఫామ్ హౌస్ గా మలుచుకున్నాడు ఇద్దరు తమ్ముళ్ళు ఒక సెల్లు అంతా కలిసే ఉంటారు అందరికి ఈయన ఏరు కోరి ఎతికి మరీ పెళ్లి చేశాడు పెద్ద తమ్ముడు వెంకటరామరాజు భార్య సంజయ ఒక్కతే కూతురు ప్రియా మొన్నే పెళ్లి ఎట్లయింది చిన్న తమ్ముడు దొరబాబు భార్య రాధిక వీళ్ళకొక్కడే కొడుకు శ్రీకాంత్ ఈ ఐఐటి చదివించాలన్నది లక్ష్మీపతి కోరిక ఇక సెల్లు దీపు భర్త ఆస్ట్రేలియాలో వర్క్ చేస్తున్నాడు ఇద్దరు పిల్లలు బంటి యాపిలు ఒక్క మొక్కలో చెప్పాలంటే లక్ష్మీపతి రాజుది చాలా యాపీ ఫ్యామిలీ తయ హ్యాపీనే కదా ఇంకేటనుకుంటున్నారా రాజన్నాకి ఎవరాని ఉంటుంది మరి ఆమెకు పెళ్లి చేయాలి అందుకు తగిన వరుడు కావాలి కదండి ఆ వరునియాత్రడానికి ఓ మంత్రి కూడా ఉన్నాడం బిల్ శుభాస్త్రం అందరికంటే చిన్నోడు పెళ్లికి మాత్రం పెద్దోడు ఎవరో చెప్పు కాదు నేను పెళ్లికి పెద్దని నేనే కానీ ఆ లక్ష్మీపతి కూతురు అంటే ప్రాణం ఎన్ని సంబంధాలు తెచ్చినా వాడికి నచ్చవు నువ్వు వాడికి నచ్చవురా నాట్ అంకుల్ చూడని బానే ఉంటాను మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది న్యూజిలాండ్ లో బాగా సంపాదించాను ఇంకేం కావాలి ఏం చేస్తున్నావురా నువ్వు న్యూజిలాండ్ లో జాబ్ ఇప్పుడు ఏం చేస్తున్నావురా నువ్వు టూ ఇయర్స్ ఆఫ్ తీసుకున్నాను ఈ ఒక్క విషయం చాలా ఆ లక్ష్మీపతి నేను రిజెక్ట్ చేయడానికి మీరే ఏదో ఒకటి చేసి కవ్యతో నా పెళ్లి ఫిక్స్ చేయాలి అంకుల్ నీకు పెళ్ళే కదా కావాలి పద బ్యూటిఫుల్ అంకుల్ లక్ష్మీపతికి చాలా మంచి టేస్ట్ ఉన్నట్టుంది ఇక్కడ ఉన్న కొబ్బరి చెట్లకి నెట్ కట్టుకొని పడుకుంటే ఆహా సూపర్ గా ఉంటుంది అంకుల్ ఈ నదిలో ఒక కయాక్ లాంటి బోట్ లో బోటింగ్ వెళ్తే బా సూపర్ గా ఉంటది ఎక్కువగా ఆశలు పెట్టుకోకు తర్వాత డిసప్పాయింట్ అవుతావు ముందే చెప్తున్నాను అదేంటి అంకుల్ ఏదో ఒకటి చేసి మీరే ఎలా సెట్ చేయాలి ఒరే ఇంట్లో ఎవరు లేనట్టుంది చూసొస్తాను కూర్చో ఎక్కువ వాక్ ఎలా వచ్చింది వడస్తా వింటు మరి రేయ్ ఏమి ఇటురా నువ్వు ఇక్కడ ఇంట్లో వాళ్ళు గుడికెళ్ళారు ఇటు దోశలు మాట్లా నేను వారం రోజులు తోట పని చేయమన్నాను ఈలోగా దోశలు వేడడం నేర్చుకున్నాక వంటిలో కడుక్కొని అవునా అవుట్ రేయ్ నువ్వురా రా చెప్తాను రా రా నేను ఆయిల్ తక్కువ వేసానుగా దోశలు మార్చారా ఓరేయ్ వీడు ప్రశాంత్ అని మన సుప్రజ్ గారు లేరు ఆయన మనవడు న్యూజిలాండ్ లో మార్కెటింగ్ అనలిస్ట్ ఓ హై సార్ హలో మొన్నే ఇండియా వచ్చాడు ఏంటి ఎంత ఏంట ఇంత యాక్చువల్ గా అంకుల్ నా ఫ్రెండ్స్ అందరూ నన్ను టీజ్ చేస్తూ ఉంటారు నేను చేస్కో అమ్మాయి చాలా అదృష్టమంతరాలు న్యూజిలాండ్లో ఉన్నప్పుడు ఆలివెయిల్ మాత్రమే దొరికేది నేను వితౌట్ ఆయిల్ దోశలు సో దోశల స్పెషలిస్ట్ అనమాట మరి మా కుక్కి ఆ మెథడ్స్ ఏమో నేర్పించవచ్చు కదా ప్రశాంత్ ఏం మెథడ్స్ అండి అయ్యో ఇది రావట్లేదు అవసరం చా ఇది ఆ రై నువ్వు నిజంగా కేసులు గెలుస్తుంటావరా నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చిందిరా అయినా ఎక్కడ దొరుకుతుంటారా నీకు ఇలా టిక్కెట్లు అంటే అదే పొద్దున్న తీసుకొచ్చావుగా పెళ్ళికొడుకుని వాడి గురించి తెలిస్తే నువ్వు ఇలా అనవరా వాడికి పెళ్ళి ఒక ప్లెషర్ రా రెస్పాన్సిబిలిటీ కాదు ఆడు మనకు షూట్ అవడం ప్రతి సంబంధాన్ని ఏదో ఒక చెత్త సిల్లీ రీజన్తో రిజెక్ట్ చేయడానికి బాగా అలవాటైపోయిందిరా ఇప్పటికి పంతొమ్మిది సంబంధాలు తెచ్చాను అన్ని చెత్తమే ఓరా నీ కూతురికి నేను అసలు పెళ్లి సంబంధాలు తీసుకురానురా

ఎందుకు రా టెన్షన్ ఫీల్ అవుతావు నువ్వు అనుకున్నట్టే నీకు పెర్ఫెక్ట్ అల్లుడు దొరుకుతాడు రా నేను చెప్తున్నానుగా డోంట్ వరీ ఫర్ ద బెస్ట్ అల్లుడు చిన్నో

ఏంటి ఏమైనా ఫుల్ ఫ్లెక్స్ డాక్టర్ నర్స్ అలా అస్ట్ పేషెంట్ అనుకుంటారు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా హే ఇంటి హలో డాక్టర్ కావ్య హియర్ కావ్య నీకు సర్ప్రైజ్ సర్ప్రైజా ఏంటి ప్రియా ఎంగేజ్‌మెంట్ డేట్ ఫిక్స్ చేశారే వావ్ ప్రియా టీ ఫోన్ నువ్వు అది ఇప్పుడు చదువుకుంటోందే నీతో మాట్లాడడం ఓకే ఓకే దాంతో నేను మాట్లాడాలి ఎంగేజ్మెంట్ ఇప్పుడు 18th మార్నింగ్ 10:00 కి క్లాక్కే నువ్వు వెంటనే

అదే ఆలోచిస్తున్నాను ఎలా ఒకవేళ మీ నాన్న మన పెళ్లికి ఒప్పుకోకపోతే కావ్య మీ నాన్న గురించి ఎక్కువ వర్రీ కావద్దు ఏమైనా అటు ఇటుగా ఉంటే మనం లేచిపోదాంలే తో సంబంధం కలుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది లక్ష్మీపతి గారు మాకు కూడా ప్రియా చదువు కంప్లీట్ కాకపోయినా అబ్బాయి అందరికి నచ్చడం వల్ల నేను సరే అన్నాను మంచిది మళ్ళీ కలుద్దామండి ఇది వాళ్ళకి బాగా నచ్చేసింది మొదటిసారి తిరుపతిలో చూసినప్పుడే అనుకున్నాను వీళ్ళు మన సంబంధం వదులుకోరని రెండు నెలలో అన్నారు ఆ ఎంత టెన్షన్ ఫీల్ అయినా తెలుసా అవును మరి బావగారు ఒప్పుకుంటారో లేదో అని నేను కూడా చాలా భయపడ్డాను చిన్నపిల్లకి అప్పుడే పెళ్లి ఏంట్రా అని అన్నయ్య అంటాడేమో అని కానీ అందరికన్నా అన్నయ్యకే వాళ్ళు బాగా నచ్చేశారా అవును చాలా మంచి సంబంధం యూకేలో వాళ్ళకి మూడు విల్లాస్ కూడా ఉన్నాయట ఒక్కడే అబ్బాయి అన్నింటికి మించి అబ్బాయిది సాఫ్ట్వేర్ జాబ్ కాదు అమ్మగారండి మన అమ్మాయి గారి పెళ్లి బట్టలన్నీ కళామందిర్ లోనే కొనాలి అబ్బా కళామందిర్ కళ్యాణి నేను చెప్పినా చెప్పకపోయినా నాకు తెలుసులేండి అమ్మాయి గారి పెళ్లి బట్టలన్నీ మీరు అక్కడే కొంటారండి చూడు తల్లి లోపల ఫోటో ఆల్బమ్ ఉంటుంది తీసుకురా అలాగేనండి కావ్య ప్రియా పెళ్ళైన వెంటనే నీ పెళ్ళి కూడా చేసేద్దాం అనుకుంటున్నాను వావ్ రైట్ డిసిషన్ నాన్న ర్యాంకులో మెరిట్లు అన్ని ఎంత కాలం చదువుతాం ఏం చెక్గా పెళ్లి చేసేసుకొని ఇద్దరు పిల్లలకి అన్నస్తే ఉంటుంది మాజా ఇదిగోండి అయ్యి గారు ఆల్బమ్ రేయ్ ఆ ఇప్పటివరకు పంతొమ్మిది సంబంధాలు చెడగొట్టావు చూడరా వీడిని కాదంటే చంపేస్తాను నేను అబ్బాయి చాలా బాగున్నాడు బాగా సన్నగా ఉన్నట్టున్నాడు హే నోర్ము ఇవే చూడు ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు భరత్ వర్మ తండ్రి పేరు సూర్యనారాయణ రాజు అరుణాచల్ ప్రదేశ్ లో నీతో కలిసి పనిచేసేట సూర్యనారాయణ రాజు కొడుక వీడు అవునరా ఓహో మేజర్ పద్మపాణి ఆచార్య యూనిట్ లో కూడా పనిచేసేట వీడు ఓకే ట్వంటీ సిక్స్ ఇయర్స్ కే కెప్టెన్ అయ్యట కాశ్మీర్ లో టెర్రరిస్టులు పట్టుకోవడంలో ఇతని స్ట్రాటజీస్ చూసి ఇండియన్ గవర్నమెంట్ ఇతనికి సౌరీ చక్ర మెడల్ కూడా ఇచ్చింద్రా ఇప్పుడు చెప్పరా నీ కూతురికి ఇతను పెర్ఫెక్ట్ మ్యాచ్ కదా రే నీ కూతురికి పెళ్లి సంబంధాలు తీసుకురావడం కన్నా ఈ పిల్లలతో పజిల్స్ ఆడుకోవడం బెటర్ రా రెండ్రా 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 నేను ఇప్పుడు మీకు పజిల్ చెప్తాను దానికి కరెక్ట్గా ఆన్సర్ చెప్పాలి ఒక రాకుమార్తెని ముగ్గురు దొంగలు బంధించి ఉంచారు ఒక రాకుమారుడు వచ్చి రక్షించాడు ఆ అమ్మాయి అతను ప్రేమించింది మరోవైపు ఆమె తండ్రిని అడవిలో దొంగలు బంధిస్తే ఇంకో యువకుడు రక్షించాడు అప్పుడు ఆ రాజుగారు నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తాను అన్నారు ఒకవైపు రాకుమార్తె ప్రేమ మరోవైపు రాజుగారు చూసిన సంబంధం ఇప్పుడు ఏం చేస్తుంది నాకు సంబంధాలు చూస్తున్నారు మన విషయం చెప్పిన తర్వాత ఇంకా చెప్పలేదు కనీసం నీకు పెళ్లి చేసిన తర్వాత చెప్తావా జోక్స్ చూద్దు నాకు టెన్షన్గా ఉందిరా సరే నేను వస్తున్నాను వద్దు వద్దు నేనే చెప్తాను నాన్నకి ఇప్పుడే చెప్పేస్తాను అయినా మన విషయం చెప్పడానికి నీకు ఎందుకు అంత భయం భయం కాదు అదేదో తెలియదు నా మాట విని పెట్టనే వెళ్ళి చెప్పే నాకు గుడ్ లక్ చెప్పు ఆల్ ది బెస్ట్ నాన్న ఇప్పుడున్నారు అయినో అమ్మగారు ఏంటి అబ్బా అయినో అని చెప్పాను కదండి అమ్మగారు చూస్తున్నారా నాకు చెప్పకుండానే వరకు నీకు చెప్పదగ్గ మ్యాచ్ కూడా రాలేదురా నిజంగా వచ్చుంటే నీకు చెప్పేవాను కదమ్మా నా రెజిమెంట్ లో నేనే టఫ్ ఫస్ట్ పర్సన్ ని ఎవరినన్నా సెలెక్ట్ చేయాలంటే వాడు పర్ఫెక్ట్గా ఉండాలంతే నా సర్వీస్ లోనే అంత పర్టికులర్ గా ఉన్నానంటే నా అల్లుడు విషయంలో ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి అంటే ఇప్పుడు వీళ్ళందరికి ఆ పరీక్షలన్నీ పెడతావా ఒకవేళ నీకు తెలియకుండా నేనే డెసిషన్ తీసేసుకుని ఉంటే చిన్నప్పటి నుంచి నాకు చెప్పకుండా ఏమైనా చేసావా మరి నువ్వు నాకు చెప్పకుండా డెసిషన్ ఏమన్నారు ఏమైంది కావ్య పెద్ద స్కెచ్ వేసింది చెప్పేసావా నువ్వేం కంగారు పడుకు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది జస్ట్ టైం సరే ఓకే కాల్ చేస్తా బాయ్